శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీ సిద్ధమంగళస్తోత్రం. శ్రీమదనంతా శ్రీవిభూషితాప్పలలక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. శ్రీవిద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. సత్యఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. సవితృకాఠకచయన పుణ్యఫల భారద్వాజా ఋషిగోత్రా సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. దోచౌపాతి దేవ్లక్ష్మీఘన సంఖ్యా బోధిత శ్రీచరణా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. పుణ్యరూపిణీ రాజమాంబసుతగర్భ పుణ్యఫల సంజాతా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. పీఠికాపురనిత్య విహారా మధుమతి దత్తా మంగళరూపా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ.
ఇది శ్రీ సిద్ధమంగళ స్తోత్రం.
శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అధ్యాయము 29. శ్రీపాదుల దివ్యోపదేశము. మేము కురుంగడ్డ చేరి శ్రీపాదుల వారి దర్శనము చేసుకున్న తదుపరి వారి ఆజ్ఞ మేరకు సన్నిధానమున కూర్చొంటిమి. శ్రీపాదులిట్లు సెలవిచ్చిరి. శ్రీపాదుల వారు అనన్య శరణ్యులను తప్పక రక్షించెదరు. నాయనలారా, నిన్నటి దినమున జరిగిన శ్రీ వాసవి జయంత్యుత్సవమును కనులారాగాంచి ధన్యులైనారు. నాకు దేశకాలములు చేతిలోని ఆటబంతులు. ఎక్కడో జరగవలసిన జరుగుచున్న జరుగుబోయేడి సంఘటనలను భూతకాలములోనికి గాని, వర్తమాన కాలములోనికి గాని, భవిష్యత్ కాలములోనికి గాని మార్చగలను. మీరు ఎంత ప్రయత్నించినను అంతములేని ప్రయాణముగా కనపడునట్లు దేశకాలములను శాసించగలను. మీ యొక్క చైతన్య స్థాయిలను బట్టి నేను అర్థమగుచుందును. సర్వధర్మములను పరిత్యాగము చేసి మీ అంతర్యామి రూపములో నుండి నన్ను శరణుజొచ్చిన ఎడల, నా ఆదేశము ప్రకారము మీరు కర్మలను ఆచరించిన ఎడల మీ సర్వభారములను నేను వహించి మిమ్ములను ఒడ్డునకు చేర్చగలను. కేవలము మాట మాత్రము చేతనే ప్రకృతిని శాసించగలుగుట చేత నేను సరస్వతీ నామమున ప్రసిద్ధుడనయ్యదను. కలియుగ మానవులు హిరణ్యకశ్యపుని వంటి వారు. వారి సమస్యలు, భావములు, ఆలోచనలు, విధానములు చాలా సంక్లిష్టములు. వారు ప్రకృతి విజ్ఞానమునందు భౌతికముగా ఎంతో పరిణామమును పొంది హిరణ్యకశ్యపుని వంటి వరములను ప్రకృతి మాత నుండి పొందెదరు. వాటి అన్నిటికీ అనుగుణముగా ప్రహ్లాదుని వంటి నిరపరాధులైన భక్తులను సంరక్షించుటకు నేను ఈ కలియుగమున నరసింహుని వంటి అవతారమును ధరింపవలెను. అందువలన నరసింహ సరస్వతి అను పేర మరి ఒక దివ్యావతారమును ధరించి గంధర్వపురమున విఖ్యాతుడనయ్యదననిరి. తదుపరి శ్రీపాదుల వారు ధ్యానస్థులైరి. మమ్ములను కూడా ధ్యానములో నుండుడనిరి. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. అధ్యాయము 29 సమాప్తం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.